మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ 1వ తేదీ సోమవారం మరియు ekadashi ఒకే రోజున పడటం ఈ రోజును అత్యంత మాంగళ్యమైనదిగా మారుస్తోంది. మార్గశరమాసం పవిత్రతే అసలు ప్రత్యేకం. దాని తర్వాత వచ్చే మార్గశరమాసం మరింత శుభఫలాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు సోమవారం కావడంతో భగవంతుడైన శివుని ప్రసన్నం చేసుకునేందుకు ఉత్తమ సమయం. అదే రోజు ekadashi రావడం వల్ల శ్రీహరి విష్ణువు అనుగ్రహం లభించే అవకాశం రెట్టింపు అవుతుంది. శివవిష్ణు అనుగ్రహం ఒకే రోజున పొందే అరుదైన యోగం ఇది. ఈ రోజు తినే ఆహారం కూడా మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, శుభఫలాలను ఆకర్షించే శక్తి కలిగి ఉందని పెద్దలు చెబుతారు. డిసెంబర్ నెలలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, అనూహ్య ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండటంతో శాస్త్రాలు సూచించిన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఈరోజు ఒక ప్రత్యేకమైన కూర వండుకుని తింటే ఆహారమే ఐశ్వర్యాన్ని ఆకర్షించే శుభకారకంగా మారి నెల అంతా ధనం, శాంతి, అభివృద్ధి నిలుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు తినాల్సిన ప్రత్యేక కూర గురించి చెప్పడానికి ముందు తెలుసుకోవాల్సిన కొన్ని దివ్య విశేషాలు ఉన్నాయి. సోమవారం శివుడి ప్రీతికరమైన రోజు అయితే ekadashi విష్ణు భక్తులకు అత్యంత పవిత్రమైన తిథి. ఈ రెండు ఒకే రోజున రావడం ఆధ్యాత్మిక శక్తి రెట్టింపు అయినట్లే. పురాణాల ప్రకారం ఈరోజు ఉపవాసం చేస్తే పాపాలు హరిస్తాయి, మనసు శుద్ధి అవుతుంది. ఉపవాసం చేయలేనివారైనా కనీసం శివాలయం లేదా విష్ణు ఆలయానికి వెళ్లి దర్శనం చేయడం, ఇంట్లో దేవుడి పటానికి దీపం వెలిగించి ప్రార్థించడం చాలా శుభం. ఈ ఆధ్యాత్మిక శుద్ధి మనసుకు ప్రశాంతిని ఇవ్వడమే కాకుండా నెలంతా చేసే పనులు సాఫీగా జరగడానికి దారి చూపుతుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈరోజు తప్పక వండుకుని తినాల్సిన శుభకూరగా ఉలవపప్పు లేదా దొండకాయ కూరను శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ రెండింటినీ లక్ష్మీనారాయణులు అత్యంత ఇష్టపడతారని, వీటిని తినడం ద్వారా సంపద ప్రవాహం పెరుగుతుందని, దరిద్రాలు దూరమవుతాయని పెద్దలు చెబుతారు. ఈ చిన్న ఆచారం కూడా నెల మొత్తం శుభశక్తిని ఆకర్షించగలదని విశ్వాసం. దొండకాయను ఏ విధంగా వండుకున్నా, కూరగా, పచ్చడిగా, ఫ్రైగా ఈ రోజున తింటే శుభప్రభావం ఎక్కువగా ఉంటుంది. అదే ఉలవలతో చేసిన చారు, పప్పు, ఉలవ కూర కూడా ekadashi రోజున ప్రత్యేక శుభఫలాలను ఇస్తాయని పెద్దలు చెబుతారు. ఈ ఆహారాలు శరీరానికి శక్తి ఇవ్వడమే కాదు, ఇంటికి శాంతిని, సంపదను ఆకర్షించే శక్తి కూడా కలిగి ఉంటాయి. అయితే ఈ రోజున తప్పక పాటించాల్సిన ఒక ముఖ్యమైన నియమం ఉంది. ekadashi రోజున మాంసాహారం పూర్తిగా నిషిద్ధం. గుడ్డు, చేపలు, చికెన్, మటన్, ఏ ప్రాణి ఉత్పత్తులైన తినకూడదు. ఇవి తీసుకుంటే ఉపవాస శుభఫలం తగ్గిపోతుందని, పూజల ఫలం సరిగ్గా రాదని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఈరోజు శాకాహారాన్ని మాత్రమే తీసుకుని ఆహార నియమాలను కట్టుదిట్టంగా పాటిస్తే దైవ అనుగ్రహం అత్యధికంగా లభిస్తుంది. సాధారణ ఆచారం, కాని ఫలితాలు మాత్రం అసాధారణం.
ఈరోజు వచ్చిందే మోక్షదా ekadashi, పాపాలను దహనం చేసి పుణ్యాన్ని రెట్టింపు చేసే అత్యంత పవిత్రమైన తిథి. పురాణాల్లో దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, ekadashi పూజ ఎందుకు ఇంత విశేషమైనది? అప్పుడు శ్రీకృష్ణుడు ఒక పురాణగాథను వివరించాడు. వైకానసుడనే రాజు తన తండ్రి నరకంలో బాధపడుతున్నాడని తెలుసుకుని తీవ్రంగా విచారిస్తాడు. ఆ బాధ నుండి విముక్తి కల్పించేందుకు ఆయన ekadashi వ్రతాన్ని భక్తితో ఆచరిస్తాడు. ఫలితం, ఆ వ్రతశక్తి వల్ల ఆయన తండ్రి నరక యాతనల నుండి బయటపడి స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఈ కథ ద్వారా ekadashi వ్రతం ఎంత పవిత్రమో, దాని ఫలితాలు ఎంత ప్రభావవంతమో స్పష్టంగా తెలుస్తుంది. పురాణాలు చెబుతున్నాయి, మోక్షదా ekadashi నాడు విష్ణు పూజ చేయడం ద్వారా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పాపాలు నశిస్తాయి, జీవితంలో శుభపరిణామాలు వేగంగా చోటు చేసుకుంటాయి. ekadashi రోజున పూజ ఎలా చేయాలి? ఏ విషయాలు తప్పక పాటించాలి? పురాణాలు చెప్పిన ముఖ్య సూచనలు ఇవి. ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఎందుకంటే ఆ కన్నీళ్లు ఆధ్యాత్మిక శక్తిని తగ్గిస్తాయని పెద్దలు చెబుతారు. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం పూర్తిగా నిషేధం. ఇది శుభఫలాలను అడ్డుకుంటుందని శాస్త్రం చెబుతుంది. ఇంట్లో స్వామివారికి పూజ చేస్తూ తులసి దళాలను సమర్పించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. 11 యాలుకల మాల తయారుచేసి స్వామివారి పటానికి సమర్పిస్తే అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుందని నమ్మకం. ekadashi రోజున దానం చేయడం మహాపుణ్యం. బియ్యం, గోధుమలు, బెల్లం వంటి వస్తువులను దానం చేస్తే ఇంట్లో సుఖసంపదలు, ఐశ్వర్యం సహజంగానే పెరుగుతాయి. విష్ణు ఆలయానికి వెళ్లి దర్శనం చేయడం ఈ రోజున అత్యంత పుణ్యకరమైనది. గోమాతకు తాజా పచ్చిగడ్డి లేదా అరటిపండ్లు తినిపిస్తే అదృష్టం రెట్టింపుగా లభిస్తుంది. ekadashi రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన జాతక దోషాలు తొలగిపోతాయని చెప్పారు. పూజలో ఉపయోగించే తులసి ఆకులను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. తలకు నూనె రాయకూడదు. ఇంట్లో అధిక ఖర్చులు ఉంటే నిమ్మకాయలను గుమ్మానికి కట్టుకోవడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్పారు. పసుపు వస్త్రంలో 7 లవంగాలు ముట్టించి బీరువాలో పెట్టడం ద్వారా డబ్బు పెరుగుతుందని చెప్పారు. ekadashi రోజున శ్రీరామ రామ రామేతి మంత్రాన్ని 10 సార్లు జపించడం మంచిదని సూచించారు. ఈరోజు ఉదయం స్నానం చేసి మంచి దుస్తులు ధరించి వేపలేదా ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్లి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి దీవెనలు లభిస్తాయని చెప్పారు. వేప చెట్టు, ఉసిరి చెట్టు ఇవి సాధారణమైన చెట్లు కాదు.
దేవతలకు ప్రీతికరమైన పవిత్ర వృక్షాలు వేప చెట్టు శివపార్వతులకు మాత్రమే కాదు, విష్ణువుకు ఇష్టమైనది. అదేవిధంగా ఉసిరి చెట్టు లక్ష్మీదేవి ఆశీర్వాదానికి ప్రతీక. వేప చెట్టు క్రింద పురాణం వినడం, పారాయణం చేయడం జన్మల పాపాలను కరిగించే మహాపుణ్యం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆరోగ్యపరంగా చూసినా వేప చెట్టు మనిషికి రక్షక వృక్షం. ఇంటివద్ద వేప చెట్టు నాటితే స్వర్గపుణ్యం లభిస్తుంది అని పురాణవాక్కు. ఈ ekadashi రోజున వేప లేదా ఉసిరి చెట్టును తాకినా శుభఫలాలు, దుష్ప్రభావాల నివారణ కలుగుతాయి. ekadashi నాడు తప్పక వర్జించాల్సినవి మాంసాహారం, మద్యం, తాంబూలం, పాన్. ఇవి తీసుకుంటే పూజా ఫలం తగ్గిపోతుందని పురాణాలు హెచ్చరిస్తాయి. ఈ రోజున మన జ్ఞానేంద్రియాలు నోరు, ముక్కు, కన్ను, చెవి, చర్మం పవిత్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ekadashi రోజు శరీరం, మనసు శుద్ధి అత్యంత ముఖ్యమైనది. స్నానంలో కూడా ప్రత్యేక శ్రద్ధ అవసరం. ముతికా స్నానం, మట్టి గుమ్మడితో స్నానం ఈరోజు చేస్తే శరీరశుద్ధి, దోష నివారణ, దివ్యశక్తి ప్రవేశం కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సోమవారం ekadashi కలవడం చాలా అరుదైన శుభం. ekadashi రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం నిషేధం. ekadashi రోజున ప్రత్యేక ఆహార నియమాలు పాటించాలి. ఆధ్యాత్మిక పూజలు, దేవాలయ దర్శనాలు తప్పనిసరిగా చేయాలి. ఇంట్లో, బయట మాంసాహారం, గుడ్డు, మద్యం తినడం తప్పు. వేప చెట్టు లేదా ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్లి పూజ చేసి 11 ప్రదక్షిణలు చేయాలి. దానితో మనసు ప్రశాంతం పొందుతుందని, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని. ekadashi రోజున తులసి దళాలతో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కృప లభిస్తుంది. చిన్న దానం చేయడం వల్ల జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ పవిత్ర ekadashi రోజున మనం ఆచారాలు, ఉపవాసం, పూజ విధానాలను శ్రద్ధగా పాటిస్తే మన జీవితాల్లో శాంతి, ఆనందం, ధనం, ధైర్యం మరింతగా పెరుగుతాయని పురాణాలు, శాస్త్రాలు చెప్పిన వరాలు నిజమవుతాయి. కాబట్టి ఈ దివ్యరోజున భక్తి భావంతో జరిపే ప్రతి చర్య భగవంతుని అపార అనుగ్రహాన్ని ఆకర్షిస్తుందని పెద్దలు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.